వెంకటేశాయ. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవ నభూతో న భవిష్యతి. వికారాబాద్ పట్టణంలో గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం రెండు వేల సంవత్సరంలో నిర్మాణం చేసి అప్పటి నుండి కూడా ఈ స్వామి సేవలు కొనసాగిస్తున్నాము. కేవలం ఆలయంలో స్వామి సేవలే కాకుండా సామాజిక కార్యక్రమాలు కూడా చేపట్టి అనేక విధాలుగా సమాజానికి తోడ్పడటానికి మేము అనేక ప్రణాళికలు రచించి ముందుకు పోతున్నాము. అందులో భాగంగా సామాజిక సేవా దృక్పథంతో వికారాబాద్ పురపాలక సంఘం పరిధిలో ఉన్నటువంటి దాదాపు నలభై ఐదు కళాశాల, పాఠశాల, ఇంటర్మీడియట్ కళాశాలల యొక్క విద్యార్థులకు పోటీలు నిర్వహించి వారికి మేము నగదు బహుమతులు అందించే వాళ్ళము. దాదాపుగా ప్రతి విద్యార్థికి మొదటి బహుమతి పదిహేను వందలు, రెండవ బహుమతి వెయ్యి రూపాయలు, మూడవ బహుమతి ఎనిమిది వందలు. ఆ విధంగా సంవత్సరానికి ఇరవై వేల నగదు బహుమతులు అందించే వాళ్ళము. ఇది ప్ర ప్రతి సంవత్సరము కూడా కొనసాగేది. ఇరవై రెండు వేల ఇరవై సంవత్సరం నాడు కరోనా రావటం చేత ఈ పోటీలు నిర్వహించటానికి అవకాశం ఏర్పడలేదు. అప్పుడు మేము ఆలోచించి ఈ పోటీలను ఏ విధంగానైనా కూడా కొనసాగించాలి అన్నటువంటి ఉద్దేశం చేత అంతర్జాతీయ అంతర్జాల కూచిపూడి సోలో పోటీలు నిర్వహించాము. అందులో కేవలం భారతీయులే కాకుండా ప్రవాస భారతీయులైనటువంటి వారు కూడా యుఎస్ఏ, ఆస్ట్రేలియా, కెనడా మొదలైనటువంటి దేశాల నుండి కూడా ఈ పోటీల్లో పాల్గొనడం జరిగింది. ఈ పోటీలలో దాదాపుగా తొంభై ఒక్క వేల నగదు బహుమతులను వారికి అందజేశాము. తర్వాత సంవత్సరంలో కూడా మేము అంతర్జాతీయ పోటీలు, ఆన్లైన్ పోటీలు నిర్వహించాము. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ప్రత్యక్ష పోటీలు నిర్వహించటానికి అవకాశం ఏర్పడినప్పుడు మేము కేవలం వికారాబాద్ పట్టణంలో ఉన్నటువంటి వారికే పోటీలు కాకుండా రాష్ట్ర యావత్తు, అవకాశం ఉంటే జాతీయ స్థాయిలో పోటీలు నిర్వహించాలి అన్నటువంటి సంకల్పం చేత తెలుగు విశ్వవిద్యాలయం అప్పటి వైస్ ఛాన్సలర్ రిజిస్ట్రార్ గారిని సంప్రదించాము. సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించటానికి అంగీకరిస్తే మేము జాతీయ కూచిపూడి పోటీలు నిర్వహించటానికి సంసిద్ధంగా ఉన్నామని వారిని అభ్యర్థిస్తే వారు దానికి సుముఖత వ్యక్తం చేసి అంగీకారం చేశారు. దాని కారణంగా రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం సంయుక్త ఆధ్వర్యములో ఈ పోటీలు నిర్వహించటం జరిగింది. ఈ పోటీలలో అప్పటి రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రం నుంచి మిగిలినటువంటి రాష్ట్రాల నుంచి కూడా పాల్గొనటం, పోటీల్లో పాల్గొనటం జరిగింది. అప్పుడు నగదు బహుమతులు అన్నటువంటివి డెబ్బై ఎనిమిది వేలు ఇచ్చాము. ఈ సంవత్సరం ఆలయం రథోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఆలయ రథోత్సవాలను వైభవపేతంగా నిర్వహించాలని అనేక అంశాల మీద పోటీలు నిర్వహిస్తున్నాం. మా వికారాబాద్ పట్టణంలో భజన సంఘాలకు పోటీలు నిర్వహించి విజేతలైనటువంటి వారికి ప్రథమ బహుమతి హార్మోనియం, రెండవ బహుమతి తబలా, మూడవ బహుమతి తాళాల సెట్లు బహుకరిస్తున్నాం. అదేవిధంగా ఈ కూచిపూడి నృత్య పోటీలు కూడా నిర్వహించాలి అన్నటువంటి తలంపు చేత ప్రస్తుతం సురవరం ప్రతాప్ రెడ్డి విశ్వ తెలుగు విశ్వవిద్యాలయం అధినేతలైనటువంటి వారు వీసీ గారిని, రిజిస్ట్రార్ గారిని సంప్రదించి సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించటానికి మేము అభ్యర్థించాము. ఇంతకు పూర్వం కూడా రెండు వేల ఇరవై రెండున ఇవి నిర్వహించామన్నటువంటి అంశాన్ని వారి దృష్టికి తెస్తే వారు దానికి ఆమోదం తెలిపారు. వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ రోజున మేము ఈ పోటీలు నిర్వహిస్తున్నాము. పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున జూనియర్ ఆర్టిస్టులైనటువంటి వారికి పోటీలు నిర్వహిస్తున్నాము. దాదాపుగా డెబ్బై ఒక్క మంది అభ్యర్థులు ఇందులో పాల్గొంటున్నారు. రేపు సీనియర్ మరియు సబ్ జూనియర్ విభాగాల పోటీలు నిర్వహిస్తున్నాము నిర్వహిస్తున్నాము సీనియర్లో ఇరవై ఏడు మంది, సబ్ జూనియర్లలో అరవై ఒక్క మంది పాల్గొంటున్నారు.
మీ పేరు చెప్పు సార్, పేరు చెప్పు.
వారికి కూడా నగదు బహుమతులు ఇవ్వటం జరుగుతుంది.
మీ పేరు.
నా పేరు పగడాల లక్ష్మీనారాయణ. ఆలయానికి నేను ధర్మకర్తల మండలి చైర్మన్. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ధర్మకర్తల మండలి చైర్మన్గా కొనసాగుతున్నాం. మా ధర్మకర్తల మండలి సభ్యులు పదమూడు మంది ఉన్నారు. అందరి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం.